హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రభ. ఈ వ్లాగ్ సోమవారం తీశానండి. శివాలయం వెళ్ళాను. పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించుకోవడం నాకు కుదరలేదండి. అందుకని సోమవారం శివాలయంకి వెళ్ళాను. చక్కగా స్వామివారి ముందు చక్కగా శుభ్రం చేసుకొని పసుపు రాసుకొని పిండితోటి ముగ్గు వేసుకుంటూ ఉన్నానండి. నేను ముగ్గు పిండితో రాదండి వేయడం యాక్చువల్గా, అందుకని స్టెన్సిల్స్ వాడుతున్నాను. సో చాలా బాగా వచ్చింది ముగ్గు. కొంచెం వెరైటీగా ట్రై చేస్తున్నాను. లోపల చిన్న స్టెన్సిల్స్ పెట్టాను, పైన పెద్దది పెట్టి ట్రై చేద్దామని చెప్పి చూశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు చూస్తున్నారు కదా. అలా పిండంతా ఒకసారిగా వేసుకొని మొత్తం ఎక్స్పెండ్ చేస్తున్నాను. సో చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది. నేను ట్రై చేశాను కొత్తగా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి తీసి చూడండి మీరు కూడా ఎంత బాగా వచ్చిందో. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా మధ్యలో దాన్ని కూడా అలా వదిలేద్దాం అనుకున్నాను, కానీ ఒకసారి మొత్తము పిండంతా ఒకసారి అటు ఇటు అన్న తర్వాత చూద్దామని చెప్పి ఎక్స్పాండ్ చేస్తున్నాను మొత్తం అంతాని. చాలా బాగా వచ్చిందండి ముగ్గు. ఆ తర్వాత పసుపు కుంకుమతోటి అలంకరించుకున్నాను. తర్వాత ఇంకా ప్రమిదలు తీసుకొని, కొత్త ప్రమిదలు తీసుకోవాలండి మీరు శివాలయంలో. 365 ఒత్తులు నాకు పౌర్ణమి రోజు కుదరలేదని చెప్పాను కదా. 365 ఒత్తులు వెలిగించేటప్పుడు ఇలా కొత్త ప్రమిదల్లో వెలిగించాలి. అలా ముగ్గు పెట్టుకొని కింద పసుపు కుంకుమ వేసుకున్నాను. తర్వాత 360 ఈ ప్రమిదలను ఏర్పాటు చేసుకొని 365 ఒత్తులు వేసి ఆవు నెయ్యితోటి పెడుతున్నానండి. కాసేపు ఆవు నెయ్యిలో నానబెట్టుకున్న తర్వాత మొత్తం నీట్గా వెలిగించాలి కదా, అందుకోసమని కాస్త ఇంకా ఆవు నెయ్యి సరిపోలేదనుకుంటాను, ఇంకా నువ్వుల నూనె కూడా యాడ్ చేశాను. పైన బాగా ఒత్తంతా చివరి వరకు తడిపేలాగా మొత్తం నువ్వుల నూనె కూడా యాడ్ చేశాను. తర్వాత చక్కగా కర్పూరం తోటి వెలిగించుకుంటే దీపం అంతా చక్కగా వెలుగుతుందండి. ఇంకా అలా ఏర్పాటు చేసుకున్నాను. ఇక ఈసారి కార్తీక మాసం అంతాని చక్కగా దీపాలు పెట్టుకొని పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించుకోవాలనుకున్నాను. కానీ ఆ రోజు చాలా పెద్ద వర్షం అండి.
నేను ప్రాంతంలో బాగా వర్షం పడింది, ఇంకా గుడికి వెళ్ళలేకపోయాను. సాయంత్రం కొంచెం
గ్యాప్ ఇచ్చిందండి వర్షము, కానీ వెళ్ళలేకపోయాను. నేను వెళ్ళాలనుకున్న శివాలయానికి వెళ్ళలేకపోయాను. నేను వెళ్ళాలనుకున్న శివాలయము మేమున్న ప్రాంతం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. చాలా విశిష్టత కలిగిన శివాలయము. ఇక్కడ శివాలయము 100 సంవత్సరాలకి పైబడిన చరిత్ర కలిగినటువంటి శివాలయం అండి. ఇది చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. స్వామివారు కాశీ క్షేత్రంలో లింగ రూపంగా దొరికారట ఈ శివాలయానికి.
ఈ శివాలయం పేరు అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయం అటండి. ఇది దగదర్తి మండలం ఊచగుంటపాలెం గ్రామంలో ఉంటుంది. ఈ నెల్లూరు నుంచి ఒక 25-20 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అదే చెప్పాను కదండి, ఈ స్వామివారికి 100 సంవత్సరాల చరిత్రే ఉందట. చాలా విశిష్ట గల స్వామి అట. దీని చరిత్ర ఏంటంటే, ఒకానొక రోజు ఒక భక్తురాలు ఈ ఊచగుంటపాలెంకి చెందినటువంటి ఒక భక్తురాలు కాశీ క్షేత్రంలో విశ్వేశ్వరుని దర్శించుకుని గంగా తీర ప్రాంతంలో గంగా స్నానం చేస్తున్నారంటండి ఆవిడ. అప్పుడు శివలింగం ఆవిడకి దొరికిందట, లభ్యపడింది. ఇంకా వెను వెంటనే ఆ విశ్వేశ్వరుని నమస్కరించుకొని ఆమె ఏం చేయాలన్న ఆలోచనలో పడ్డారట. అప్పుడు ఆ కాశీ విశ్వేశ్వరుడే ఈమెకి లీలగా కనిపించి నన్ను ప్రతిష్ఠ చెయ్యు, నువ్వు తీసుకెళ్ళి మీ ఊర్లో అని చెప్పినట్లు చరిత్ర చెప్తుందండి. అప్పుడు ఆవిడ ఇంకా ఊరికి తిరిగి వచ్చారట. ఇంకా ఊరి పెద్దలు ఉంటారు కదండి, వాళ్ళతో అంతా మాట్లాడి ఒక గుడి కట్టించాలి స్వామివారికి అని నిర్ణయించుకున్నారట. ఇంకా అందరూ కలిసి ఆలయ నిర్మాణం చేసి స్వామివారిని ప్రతిష్ఠించారంటండి. ఆ రోజు మొదలు ఈనాటి వరకు కూడా అత్యంత వైభవోపేతంగా శివరాత్రి కళ్యాణం కానీ, కార్తీక మాసంలో ధ్వజస్తంభ దీపోత్సవం కానీ, అలాగే 100 మందికి పైగా కూడా ఇక్కడ ఆకాశ దీపాలు వెలిగిస్తారటండి. ప్రతి కార్తీక పౌర్ణమికి స్వామి అమ్మవార్ల కళ్యాణము, అన్నదానము జరుగుతాయట. చాలా దూరం నుంచి కూడా ఈ గ్రామానికి వస్తారంటండి భక్తులు. మీకు వీలైతే ఎప్పుడైనా ఇక్కడ దగ్గరలో ఉన్నప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది నెల్లూరు జిల్లాలోని ఒక అరుదైన శివాలయాల్లో ఈ శివాలయం కూడా ఒకటిగా చెప్పుకుంటూ ఉంటారండి. వీలైతే ఒకసారి దర్శించుకొని ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులను పొందగలరని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ.